హలో నమస్తే, నేను journalist ynr. Margadarsi అంశానికి సంబంధించి నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అనూహ్య నిర్ణయాలు తీసుకుంది. margadarsi అంశానికి సంబంధించి ఇప్పటికే margadarsi ఫైనాన్షియల్కి సంబంధించిన అంశం కోర్టులో నడుస్తోంది. margadarsi చిట్స్కి సంబంధించిన అంశం కూడా కోర్టులో ఉంది. margadarsi చిట్స్ పేరుతో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలకు పైగా ఫ్రాడ్ జరిగింది అంటూ ఏపీసీఐడి నిర్ధారించింది. దానికి సంబంధించి margadarsi ఆస్తులు అటాచ్ చేయడానికి సంబంధించి ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నాన్ని కోర్టులు, కింది స్థాయి కోర్టులు అడ్డుకున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీసీఐడి హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టులో ఈ అంశంపైన విచారణ జరుగుతోంది. విచారణ జరుగుతున్న సందర్భంగా గత ప్రభుత్వంలో margadarsi తరపున ఈ కేసుల్ని వాదించిన దమ్మాలపాటి శ్రీనివాస్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ జనరల్గా ఉన్నారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తరువాత margadarsi అంశానికి సంబంధించి ప్రభుత్వం హైకోర్టులో తన నిర్ణయాన్ని ప్రకటించింది. ఏంటి ఆ నిర్ణయం అంటే, ప్రభుత్వం గతంలో జిల్లా స్థాయి కోర్టులు ఇచ్చిన తీర్పు పైన హైకోర్టుకు సిఐడి వెళ్ళిన నేపథ్యంలో ఇప్పుడు ఆ సిఐడి హైకోర్టులో ఉన్న కేసుల్ని వెనక్కి తీసుకున్నట్టుగా ప్రకటించింది. సో తన పిటిషన్లను వెనక్కి తీసుకుంటుంది, తనకి సవాల్ చేయను ఈ కేసును అంటూ చెప్తోంది. సో దీనివల్ల margadarsi కి సంబంధించిన ఆస్తులు అటాచ్ చేసే అంశం పక్కెళ్ళిపోతుంది. అటువంటి ఆస్తులు అటాచ్ చేయాల్సిన అవసరం లేదు అని కోర్టుకి నేరుగా సిఐడి చెప్పినట్టు అవుతోంది. సిఐడి ఎందుకు చెప్పింది? గత ప్రభుత్వంలో సిఐడి margadarsi చిట్ ఫండ్స్ తప్పు చేసింది అని చెప్పి, margadarsi చిట్ ఫండ్స్ చేసిన తప్పులు ఇవి అని చెప్పి, margadarsi చిట్ ఫండ్స్కి సంబంధించిన బాధితులు వీళ్ళు అంటూ చెప్పి, margadarsi ఈ రకంగా తప్పు చేసింది అనే అంశానికి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఆస్తులు అటాచ్ చేయాల్సిన అవసరం ఉంది అంటూ గట్టిగా వాదించి రకరకాల ఎవిడెన్సెస్ని సేకరించిన ఏపీసీఐడి ఇప్పుడు ఈ రెండు నెలల కాలంలో ఏం లేదని, ఏం మారిందని, ఏం margadarsi తప్పు చేయలేదని ఏ రకంగా తెలుసుకుని ఆ కేసును వెనక్కి తీసుకుంది, దానికి సంబంధించిన పిటిషన్ వెనక్కి తీసుకుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. ఆసక్తి ఏం లేదు, అందరికీ తెలిసిన వార్తే. రామోజీరావు, ఈనాడు గ్రూప్ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాయి కాబట్టి క్విడ్ ప్రోకోలో భాగంగా వాళ్లకు లబ్ధి చేకూర్చడం కోసమే ఈ కేసులను వెనక్కి తీసుకున్నారు అనేది ప్రస్తుతం రాజకీయ పరమైన విమర్శ. రాజకీయపరమైన పార్టీల విమర్శలు ఎలా ఉన్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు మాత్రం ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. గతంలో నిందితుడి తరపున వాదించిన వ్యక్తి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ జనరల్. ఆ అడ్వకేట్ జనరల్ ఆయన లేకుండా ఇంకో వ్యక్తిని పంపించి కేసును మొత్తం వెనక్కి తీసుకోమని చెప్తారు. గతంలో ఏపీసీఐడి ఈ ఇదంతా అక్రమం, తప్పులు చేశారని వాదిస్తుంది, వాళ్ళే ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు, ఎవిడెన్స్ సేకరిస్తారు. ఇప్పుడు ఏపీసీఐడి గమనుంటుంది, ఆ అంశానికి సంబంధించి ఏం మాట్లాడట్లేదు. ఏమని అర్థం చేసుకోవాలి? ప్రభుత్వాలు మారినప్పుడల్లా క్రైమ్స్, తప్పులు ఒప్పు అయిపోతాయా, ఒప్పులు తప్పు అయిపోతాయా? సో ఈ రకమైన ప్రక్రియ కంటిన్యూ అవుతే భవిష్యత్తులో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ పైన కావచ్చు, కోర్టుల పైన కావచ్చు, అడ్వకేట్స్ పైన కావచ్చు, ఏ రకమైన నిర్ణయానికి, ఏ రకమైన అంచనాకు ప్రజలు రావాల్సిన అవసరం ఉంటుంది. పైగా ఈ పర్టికులర్ కేసుకు రిలేట్ అయి ఉన్న margadarsi ఫినాన్సర్స్కి సంబంధించిన కేసులో ఇప్పటికే హైకోర్టులో విచారణ జరుగుతోంది. ఆ కోర్టు ఆ కేసుకు సంబంధించి రాజకీయపరమైన విమర్శలు రామోజీరావు గారికి, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు, రామోజీరావు గారికి, ఉండవల్లి అరుణ్ కుమార్కు పర్సనల్గా గొడవలు, వాళ్ళ విమర్శలు, ఇంకేదో కేసులు గొడవ ఇవన్నీ పక్కన పెడితే నేరుగా హైకోర్టుకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది, margadarsi ఫైనాన్షియర్స్ అక్రమంగా డబ్బులు వసూలు చేసింది, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించింది, నిబంధనలు నిబంధనలకు విరుద్ధంగా బెనిఫిట్ వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం అనేది రా ఆర్బీఐ రూల్స్కు విరుద్ధము అంటూ ఆర్బీఐ హైకోర్టుకు చెప్పింది. అంటే margadarsi తప్పు చేసిందనే విషయాన్ని మా ఆర్బీఐ నేరుగా కోర్టుకు చెప్పింది. బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మాత్రం margadarsi ఏం తప్పు చేయలేదు, క్లీన్ చిట్ ఇచ్చేసేయాలి అనిపించింది. క్లీన్ చిట్ ఏ స్థాయిలో అంటే డైరెక్ట్గా కోర్టులో ఉన్న పిటిషన్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీసే స్వయాన వెళ్ళి వెనక్కి తీసుకుంటున్నాయి. సో ఈ పరిస్థితి ప్రభుత్వాల పట్ల, ప్రభుత్వాల నిర్ణయాల పట్ల ప్రజల్లో ఒక తప్పుడు భావనను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. margadarsi అంశానికి సంబంధించి నిజానికి ఆర్బీఐ కోర్టులో margadarsi తప్పు చేసింది అని చెప్పిన రోజు కూడా చెప్పిన రోజు కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏ ప్రధానమైన మీడియా కనీసం దాని వార్తగా కూడా చూడలేదు, వార్తగా ప్రచురించే ప్రయత్నం కూడా చేయలేదు. నిజానికి ఇంతమంది ప్రజలు, మూడు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలకు సంబంధించిన ఇష్యూ, వాళ్ళకి సంబంధించిన డబ్బుకు సంబంధించిన ఇష్యూ, అటువంటి చాలా కంపెనీలు, ఇంకా చాలా కంపెనీలు అనుమతులు లేకుండా డిపాజిట్లు సేకరణ చేస్తున్న పరిస్థితుల్లో అటువంటి కంపెనీలకు పర్లేదు మీరు చేసుకోండి, డిపాజిట్లు సేకరణ చేసేయచ్చు, తర్వాత కోర్టులు ఏం చేయవు అని ఒక మెసేజ్ ఇచ్చినట్లుగా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం. ఈ అంశానికి సంబంధించి పార్టీలకు కాదు ప్రజలకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఏపీ సిఐడి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది.